వారి పేరును నమోదు చేసుకుంటున్నారు. ఈ నమోదు రేపు ఈ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళందరి ఈరోజే కాదు, ఇంకా ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా వారి పేర్లు నమోదు చేయబడతాయి. ఇక్కడికి వచ్చినా రాకున్నా రాని వాళ్ళు ఇక తర్వాత వాళ్ళ ద్వారా కూడా పేర్లు నమోదు చేయబడతాయి. ఈరోజు మొట్టమొదటిసారిగా వలిగొండలో ఉద్యమకారుల నమోదు కార్యక్రమం తెలంగాణలోనే వలిగొండలో జరుగుతున్నది. అందుకోసము మొదటిసారి మొదటి నమోదు మరి కళ్యాణ్ లక్ష్మారెడ్డి గారు చేసుకున్నారు. ఇప్పుడు మన అన్నాను వాళ్ళు చేసుకొని అన్న జర ఆగను. ఫోన్ నెంబర్ ఇక్కడ ఇప్పుడు చంద్రయ్య గారు వారి ఫోన్ పేరును నమోదు చేసుకున్నారు.
మారగోని శ్రీనివాస్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి తెలంగాణ ఫోరం జేఏసీ కన్వీనర్గా పనిచేసినటువంటి మన లక్ష్మారెడ్డి సార్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ ఉపేందర్ బోస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ కూడా ఈ కార్యక్రమం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఈ తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమం అంటే అంత తెలంగాణ పార్టీకే తెలంగాణ ఉద్యమం అనే కార్యక్రమం ఉండేది. తెలంగాణ పార్టీలో ఉన్నోడే తెలంగాణ ఉద్యమకారులు అన్నట్టుగా అది ఒక గుర్తింపుగా పోయింది. వాళ్ళే దాన్ని అది చేసుకోరు. మన దంతూరు సత్తయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. తెలంగాణ పార్టీనే తెలంగాణ ఉద్యమకారులుగా గుర్తించారు. ఆ రోజు సబ్బండ వర్గాలు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి అన్ని రకాలుగా ఉన్నటువంటి అన్ని పార్టీల వాళ్ళు ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి కార్యక్రమం జరిగింది. ఇది అది అనే సబ్బండ జాతి సకల జనుల సమ్మె, ధూమ్ధాం కార్యక్రమాలు, గ్రామాలలో బోనాలు, బతుకమ్మలు, ప్రతి గ్రామంలో గ్రామ గ్రామాన పోరాటం చేసి ఆ రోజు తెలంగాణని సాధించుకోవడానికి అన్ని పార్టీల వారు ముందుకొచ్చారు, అన్ని కులాల వారు మతాల వారు ముందుకొచ్చారు. కానీ ఈరోజు అది ఏమైందంటే తెలంగాణ పార్టీ వాళ్ళకే తెలంగాణ ఉద్యమం చేసిన అనే కార్యక్రమం పోయింది. అది కాకుండా ఈరోజు సీమ శ్రీనివాస్ గారు చేపట్టినటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం. ఎందుకంటే ఆ రోజు నా శాయశక్తి ఎంత ఉందో ఆ రోజు అంతవరకు తెలంగాణ కోసం సాయం చేసి.
కళాకారులు, ఉద్యమకారులు ఎంతో ఈరోజు సమాజంలో వెనుకబడిపోయారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఉద్యమకారులని, కళాకారులని ఆదరించి వాళ్ళకి ఏదో రకమైనటువంటి ఒక గుర్తింపు కార్డునిచ్చి, వాళ్ళ సంఘంలో ఈ సమాజంలో ఒక గుర్తింపు కార్డునిచ్చి గౌరవాన్ని ఇవ్వాలని మన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి విన్నపించుకుంటున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఉద్యమకారులు అంటే తెలంగాణ తెలంగాణ కోసం మొదటి దశ, మలి దశ, రెండు దశల పర్యాయాలు కొట్లాడితే తెలంగాణ వచ్చింది. అది మరి ఉద్యమకారుల యొక్క త్యాగ ఫలితమే, వారి యొక్క పోరాట ఫలితమే తెలంగాణ రావడానికి కారణం. వారికి మరొకసారి కూడా తెలంగాణ ప్రజలందరూ ఉద్యమకారులకందరికీ రుణపడి ఉంటారు. ఎందుకంటే ఏదైనా పోరాటం చేయంది రాదు, పోరాటం చేస్తేనే తప్ప అధికారులైనా సరే ప్రభుత్వం అయినా సరే స్పందించి వీరి యొక్క పోరాటానికి ఫలితాన్ని ఇస్తూ తెలంగాణ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా తెలంగాణ ఇవ్వడం జరిగింది. వారికి తెలంగాణ తల్లి సోనియా గాంధీకి ఈ ఉద్యమకారుల తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉద్యమకారులకు ఇచ్చిన మాట ప్రకారంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వీరు స్పందించి వీరికి కోరిన కోరికలను నెరవేర్చాలని కూడా ఈ వేదిక సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఉద్యమము అంటే ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ కావాలని పోరాడిరు ఆ రోజు. కానీ తొలి దశ, మలి దశ, రెండవ దశలో పోరాడి ఉద్యమాన్ని సంపాదించుకున్నందుకు మరో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
శీలం స్వామి గారు, ఉమ్మడి మహిళా అధ్యక్షురాలు మునిమల మల్లమ్మ గారు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి మాజీ ఎంపీపీ గారు రమేష్ నూతి రమేష్ గారు, మాజీ సర్పంచ్, వీళ్ళందరూ మనకు సహాయ సహకారాలు అందించినారు. ఇక్కడ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన సంఘటనకు ప్రత్యక్షంగా ఒక ముగ్గురు నలుగురు మాత్రమే మిగిలినాము. మిగతా వాళ్ళు ఉన్నారో లేరో నాకు మాత్రమే తెలియదు. ఎందుకంటే వివిధ ప్రాంతాలు వాళ్ళ పిల్లల భవిష్యత్తును బట్టి ఎక్కడెక్కడో స్థిరపడతారు. తర్వాత అక్కడి నుండి ఉద్యోగరీత్యాలో అప్పుడు పేర్లు నమోదు కాలేకుండా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే క్రీస్తు శేషులు మరి కుమ్మం రమణారెడ్డి గారు మా పేర్లు తొలగించారు. ఎందుకంటే వీళ్ళకు ఉద్యోగాలు రావాలంటే వీళ్ళ పేర్లు నమోదు ఉండకూడదు ఎఫ్ఐఆర్. అందుకని అప్పుడు పోలీస్ పటేల్ అనంతరెడ్డి గారు, ఈ మాది పొద్దటూరు సర్పంచ్ మాజీ మొత్తం భద్రారెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి ఒక కమిటీగా ఏర్పడి ఇప్పుడు ఒక బుచ్చిరెడ్డి గారు మాత్రమే తెలుసు. ఇప్పుడు మనం ఏది సుంసాల ఆయన ఆయన అన్నాడు వీళ్ళకు ఉద్యోగాలు దొరకవు పాడు కావు, వీళ్ళకు మాత్రము నమోదు చేయకండి అని బతిలాడి పుల్లారెడ్డి అని ఎస్ఐ గారికి చెప్పి.